ఏంటమ్మా బాధపడుతున్నావా? మోసపోయాను ఎక్సెట్రా ఏదో ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను, అన్నీ కోల్పోయాను అని మిస్ అవుతున్నావా? బాధపడితే ఎమోషనల్ అయిపోతున్నావా? డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావా? ఎగ్జాంపుల్ ఒక లాజిక్ చెప్తా విను. ఒక నేచర్ ఎంత గొప్పదో ఒక పొలం అంతే గొప్పది. ఒక పొలంలో ఉన్న పండే చెట్లకి కాసే కాయలు కూడా అంతే ఇంపార్టెంట్. ఒక చెట్టుకు కాసే కాయలే ఒకేసారి కాయవు, ఒకేసారి పువ్వు రాదు, ఒకేసారి మొగ్గ రాదు. చూడు, ఒక చెట్టుకే రకరకాలుగా ఉంది, పువ్వు, మొగ్గ, కాయ, పిందెలు అన్నట్టు. అలాంటిది నీ చుట్టూ ఉండే ఒక ఇప్పుడున్న జనరేషన్లో నీ చుట్టూ ఉండే వాళ్ళు నిన్ను ఏదో చేశారు, ఏదో సంథింగ్ వాళ్ళ వల్ల నువ్వు ఏదో ప్రాబ్లమ్ ఫేస్ చేసావు అని బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఒక తల్లికి పుట్టిన రక్త సంబంధం వల్లే చీట్ చేసి వెళ్ళిపోతున్నారు ప్రజెంట్ జనరేషన్. అలాంటి జనరేషన్లో నువ్వు బ్రతుకుతున్నావు. నీ స్వార్థంగా ఉండు, బట్ ఎదుటి వాళ్ళకి నీ వల్ల ప్రాబ్లమ్ని ఫేస్ చేసేలా చేయకు. కాబట్టి నీ లైఫ్ నీ ఇష్టం, కానీ నీ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేయి. బట్ అనదర్ పర్సన్స్కి ప్రాబ్లమ్ని ఫేస్ చేసే విధిగా నువ్వు చేయకు. ఒక చెట్టు పూసే పువ్వులు కాయలే సమానంగా రావు, అలాంటిది మనుషులు కూడా అంతే. కాబట్టి ఎక్కువ థింక్ చేయకు, ఓవర్కమ్ చేయకు. Thank you for watching this. మళ్ళీ మరికొన్ని వీడియోస్ కలుద్దాం.